ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చేరి ఈ రాష్ట్రంలో కూడా బీజేపీకి స్థానాన్ని కల్పించిన విషయం మనందరికీ కూడా తెలుసు. కనుక ఏదైతే విభజన హామీలు, ప్రత్యేక హోదా ఇవన్నీ ఉన్నాయో వాటిలన్నింటి విషయంలో కూడా వీరు చిత్తశుద్ధితో పనిచేసి కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి మేలు జరిగే విధంగా వారు చేస్తారనేటువంటి ఎపీలు చలసాని శ్రీనివాస్ గారు ఎవరైతే ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులుగా ఉన్నారో వారు చేయటం గురించి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
ఎన్నోసార్లు పార్లమెంట్లో మనకు మన వాళ్ళకి అవకాశం వచ్చినా సరే పట్టించుకోలేదు. ఎందుకు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మంచి మెజారిటీతో గెలిచిన మన టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్, మా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత అలాగే ఇప్పుడు నెగ్గిన అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ సందర్భంగా వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈసారి ఇంత ముందుగా అంటే మంచి అవకాశం వచ్చింది కాబట్టి మీకు ఇప్పుడైనా మన రాష్ట్రం గురించి గట్టిగా పట్టించుకొని.
జిల్లా కన్వీనర్ స్టాలిన్ గారికి, ఆంధ్ర ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు అప్పలనాయుడు గారికి, సాధన సమితి సహాయ కార్యదర్శి సురేష్ గారికి, కృష్ణ గారు సిపిఎం పార్టీకి సంబంధించిన నేత, వారందరికీ వచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ, మొట్టమొదటిగా మేము ఇది వాళ్ళ వారు వన్ సైడ్ కాదు, లేదంటే తుఫాను కాదు, సునామీ వచ్చింది వాళ్ళ ఆంధ్రప్రదేశ్. మాలాంటి వాళ్ళు కూడా కూటమి నెగ్గుతుంది, నూట ఐదు స్థానాలు మినిమం నుంచి నూట పాతిక నూట ముప్పై స్థానాలు అనుకున్నాం. కానీ ఇది ప్రజల్లో అంతర్గతంగా ఉంది. నేను దీన్ని దీన్ని ఒక ఈవీఎంలకు ఇంకో దానికో తోసివేయటం భావ్యం కూడా కాదు. ప్రజాభిప్రాయాన్ని గౌరవిద్దాం. అంటే ఎవరున్నారు మిగతా ఎవరున్నా లేరని కాకుండా వన్ సైడ్ వెళ్ళిపోయింది. మొట్టమొదటిగా వాళ్ళకి ప్రజలు దాదాపు గట్టి బుద్ధి చెప్పినట్టే. ఇంకొక ముప్పై స్థానాలు తగ్గితే ఏ నితిన్ గడ్కరీ గారు, ఏ రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి జరిగేది అనుకుంటున్నాం. ప్రజలు కూడా మంచి పని చేశారు. అదే నేను పార్టీల వ్యతిరేకంగా అంటలేదు, ఇంకా మంచి అయితే కనుక ఖర్గే గారు అయితే ప్రత్యేక హోదా మీద మొట్టమొదటి సంతకం అయిపోయి ఉండేది ఇప్పుడు జరిగిన పరిస్థితుల్లో. అందువల్ల మంచి నిర్ణయం తీసుకున్నారు. అంత పాటు పొత్తు వల్లే నెగ్గామనుకునే భ్రమల్లోంచి బయటికి రండి అని కోరుతున్నాను. ఆధారాలు ఉన్నాయి. అరకులోయలో సిపిఎం పార్టీకి దాదాపు లక్ష ఇరవై వేల ఓట్లు వచ్చినాయి.
అంటే నోటీస్ అందరూ చేసి ఉండకపోవచ్చు. గుంటూరు జిల్లా దిగువ నుంచి చూసుకుంటే లక్షా తొంభై వేల ఓట్లు, తిరుపతిలో తొంభై ఐదు వేల ఓట్లు సబ్జెక్టు కరెక్షన్. తెలుగుదేశం పార్టీ కూటమి ఏడు సీట్లు నెగ్గితే లక్షా తొంభై వేల ఓట్లు పైన వచ్చినాయి ఆ పార్టీకి. కానీ అధికారంలోకి వైకాపా వచ్చింది, ఎందుకంటే అక్కడ బీజేపీ అభ్యర్థి పోటీ చేశారు. రెండు లక్షల ఐదు వేల ఓట్లు క్రాస్ ఓటింగ్ అయింది. రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. ఒక కూటమి అభ్యర్థి రాష్ట్ర చరిత్రలోనే రికార్డు ఇది. బాబు గారికి దయచేసి వారు అన్నదాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. పాచిపోయిన లడ్డూలు ఏదైతే అన్నారో, ఉత్తర భారతీయ అహంకారం నశించాలన్నారు, రాష్ట్ర ప్రగతి కోసం ఆయన చిత్తశుద్ధి ఉందని ఖచ్చితంగా భావించే వాళ్ళు ఒకరిని వారికి అభినందన తెలుపుతూ ఇప్పుడు సమయం వచ్చిందండి. We are in the your vicinity అని మీరు అన్నారు. యువర్ వెసినిటీలో ఆల్రెడీ నేను ఉన్నారు మీరు. రైట్ పాయింట్ ఇది. ఇంకో పదిహేను స్థానాలు తగ్గితే బాగుంది. నిన్న మొత్తం అన్ని పత్రికలు వచ్చినాయి. నిన్న ఆ పార్టీ యొక్క ముఖ్య నేత కూడా నాతో మాట్లాడుతూ బహిరంగానే టీవీల్లో ఖచ్చితంగా ఇది అఖిల పక్షం వేయమని ప్రత్యేక హోదా మీద విభజన హామీలు అన్నిటి కోసం పోరాడతాం, హోదా ఒక దాంట్లో భాగం మాత్రమే చెప్పినందుకు జనసేన పార్టీకి అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఒక ఏదో లులుమాలో చేస్తే వచ్చిందని కాదండి, అదేముంది ఒక షాపింగ్ ఇది అద్భుతమైన కూడా మిగతా తీసుకొచ్చే అవకాశం ఉంది. అవకాశాన్ని వాడుకోండి. ఇన్సెంటివ్స్ రావాలి. ఈశాన్య రాష్ట్రాలకు ఇరవై ఏడు వరకు ఇన్సెంటివ్స్ వస్తున్నాయి, ప్రత్యేక హోదాలో వచ్చి ఇన్సెంటివ్స్ వస్తున్నాయి. అందువలన స్పష్టతతో ఉన్నాం. విశాఖ ఉక్కుకు ఇవాళ క్యాప్టివ్ గనులు వెంటనే కేటాయించవలసిందిగా ప్రయత్నించమని కోరుతున్నాం.